ఊరన్నాక ఎంత ఎడారి ప్రాంతంలో ఉన్నా ఏడాదికో రెండేళ్లకో కనీసం 10 ఏళ్లకోసారైనా వర్షం పడుతుంది. అసలు ఇంకా చెప్పాలంటే వర్షాలు పడే చోటనే ఊళ్ళు రూపుదిద్దుకుంటూ ఉంటాయి. అలాంటిది ఆ ఊళ్ళో ఏడాదంతా అస్సలు వానలే పడవు, చినుకు జాడే కనిపించదు. ఊరేంటి, వర్షాలు పడకపోవటం ఏంటి, అసలు అలాంటి ఊరు కూడా ఉంటుందా అనుకుంటున్నారా? అయితే ఆ ఊరు కథ ఏమిటో మీరు తెలుసుకోవాల్సిందే. ఈ భూమిపై అస్సలు వర్షమే పడని ఆ ఊరు పేరు al hutaib. Yemen దేశం రాజధాని సనాకు సమీపంలో ఉంది ఈ గ్రామం. ఇక్కడ వర్షాలు కురవకపోవడానికి కారణం ఈ గ్రామం భూ ఉపరితలానికి 3200 మీటర్ల ఎత్తులో ఉండటం. అంటే మేఘాలు ఉండే చోటు కంటే ఇంకా ఎత్తులో ఉంటుందన్నమాట. మేఘాలకే అందనంత ఎత్తులో ఉంటే ఇక వర్షం ఎక్కడి నుంచి పడుతుంది? అందుకే ఈ గ్రామంలో ఎప్పుడూ వర్షం కురవదు. ప్రపంచంలో డ్రై సిటీ రాజధాని ఇదొకటే. అల్ హుతైబ్ గ్రామంలో వాతావరణం పూర్తి విభిన్నంగా ఉంటుంది. సూర్యుడు ఉన్నంతసేపు ఎండలు మండిపోతాయి, మిగిలిన సమయంలో చలి వణికిస్తుంది. మరి ఇక్కడ ఉండేవారు ఎలా బతుకుతారు అనే కదా మీ అనుమానం. Sanaa municipal water corporation Al హుతైబ్కు mobile ట్యాంకులతో పాటు పైపులతో నీళ్లను అందిస్తుంది. అల్ హుతైబ్ కొండపై క్వాట్ అనే మొక్కలను ఎక్కువగా పండిస్తారు. దీని నుంచి పూలు, మందులను తయారు చేస్తారు. ప్రధాన ఆదాయంగా క్వాట్ కల్టివేషన్ ఈ గ్రామంలో ఉంటుంది. ఈ ప్రాంతానికి టూరిస్టుల తాకిడి ఎక్కువే. అల్ హుతైబ్ గ్రామంలో ఆల్ బోహ్రా లేదా ఆల్ ముకర్మా తెగలకు చెందిన వారు జీవిస్తూ ఉంటారు. వీరిని యెమెన్ కమ్యూనిటీలు అంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే వీళ్ళంతా భారత్ నుంచి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు అని చెప్తూ ఉంటారు.